గతంలో ఇదే అమరావతి మీద వైసీపీ నేతలు కానీ జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఎలాంటి విషప్రచారం చేశారో మనందరికీ తెలిసింది.
అవును.
దానికి తగ్గట్టే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మన పదకొండు సీట్లతో సరిపెట్టారు. అమరావతి ఏకైక రాజధానిగా ఉండాలని కూడా ప్రజలు తీర్పునిచ్చినట్టు మనకు అర్థమవుతుంది.
అవును.
అయితే ఈ రోజు మళ్ళీ సాక్షిలో డిబేట్లు పెట్టేసి మళ్ళీ అమరావతి మీద విషప్రచారం చేస్తున్నారు. దాని గురించి అసలు ఏమంటారు?
అసలు సిగ్గుంటేగా అన్న. ఇప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అదే ప్రచారం చేసుకొచ్చారు. అమరావతి రాజధానిగా ఎప్పుడైతే ప్రకటించారో అప్పటి నుంచి అమరావతి, భ్రమరావతి, కమరావతి, బాబు గారు సొంతం, తన వాళ్ళే ఉన్నారు, భూములు దోచేశారు, లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశారని జగన్మోహన్ రెడ్డి యొక్క పుస్తకం వేసాడన్న. ఒక బుక్ వేసాడు తెలుసా మీకు?
అవును.
ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అమరావతి పేరు చెప్పి అవినీతి చేశాడని చెప్పేసి ఒక పుస్తకం వేసాడన్న జగన్మోహన్ రెడ్డి. ఆ పుస్తకంలో అన్ని జీవోలు నా దగ్గర ఉన్నాయి, అంటే ప్రభుత్వం జారీ చేసిన జీవోలతో సహా ఈ పుస్తకంలో ఉన్నాయి.
అవును.
నేను అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారిని నలభై ఐదు రోజుల్లో జైలు వేస్తానన్నారన్న. నలభై ఐదు రోజులే. ఆ పుస్తకం ఏమైపోయిందో తెలియదన్న. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నది, అధికారంలో ఉన్నది వైసీపీయే. కొన్ని ఏ అవినీతి అనేది తేల్చారంటే తే తేల్చలా. రాగానే మూడు రాజధానులు అన్నాడు. దేనికి? కేవలం వీళ్ళకి అమరావతి మీద పగో ఇంకోటో ఇంకోటో కాదు కానీ అన్న, నేను చంద్రబాబు నాయుడు గారి పైన ద్వేషం అన్న. ఎందుకంటే ఇప్పుడు అమరావతి కంప్లీట్ అయితే క్రెడిట్ మొత్తం చంద్రబాబు నాయుడు గారిదే. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దాన్ని ప్రారంభించింది ఎవరైనా అంటే చంద్రబాబు నాయుడు గారి పేరే వచ్చింది.
అంతే కదా మరి, ఆయన క్రియేట్ చేసింది. అంతే.
సో మెయిన్ అది ఇష్టం లేదు మనకి. ఆ పేరు చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళడానికి ఇష్టం లేదు. ఏం చేశాడు? మూడు రాజధానులు అన్నాడా?
అవును.
మూడు రాజధానులు అని చెప్పేసి ఒక రెండు రెండేళ్ళు మూడేళ్ళు కాలక్షేపం చేశాడు. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో హైకోర్టులో వీళ్ళు ఏమని చెప్పారు చెప్పనా? ఆ మూడు రాజధానుల బిల్లుని ఉపసంహరించుకుంటూ మేము మూడు రాజధానులకు వెళ్ళట్లేదు, ఒకటే రాజధాని, అది కూడా అమరావతి అని చెప్పేసి అని గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒప్పుకుందన్న.
అవును.
గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒప్పుకుంది.
అది
ఒప్పుకున్న తర్వాత మళ్ళీ కూడా తర్వాత కూడా అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి, కేబినెట్ మీటింగ్ జరిగినాయి.
అవును.
ఎక్కడా కూడా మూడు రాజధానుల ప్రస్తావన కానీ మళ్ళీ బిల్లు ప్రవేశపెట్టడం కానీ ఎక్కడ చేయలే.
అవును.
ఇవాళ సాక్షిలో కూర్చొని ఏమని మాట్లాడతారంటే మూడు రాజధానికి జగన్మోహన్ రెడ్డి అడుగులు వేసేసాడు, జగన్మోహన్ రెడ్డి కృషి చేసేసాడు. అరే ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మూడు రాజధానులు బిల్లు వెనక్కి తీసుకుంది కదా,
అంతేగా.
మరి ఇంకెక్కడ అడుగులు వేసారు? ఊరికే మా కాలక్షేపం చేశారన్న. ఐదు సంవత్సరాలు అటు అమరావతి నిర్మాణం ఆపేసి ఇటు మూడు రాజధానుల పేరు చెప్పి కాలక్షేపం చేశారు. కాలక్షేపం చేస్తూ అక్కడ ఏం చేశారంటే అన్న, మూడు రాజధానులకి మద్దతుగా కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు పెట్టి
మనం ఒక టెంట్ వేసి చేసాం.
ఒక టెంట్ వేసి ఆ టెంట్ కింద కూర్చోబెట్టి అమరావతి రైతులు ఒక పక్కన ఉద్యమం చేస్తామంటే వాళ్ళకి వ్యతిరేకంగా ఈ పెయిడ్ ఆర్టిస్టుల చేత ఉద్యమం చేయించాడు అన్న. ఎవరైనా సరే బుద్ధి ఉన్నవాడు ఆ ప్రాంతం ఆ ప్రాంతం డెవలప్మెంట్ చెందుతుంటే మాకు డెవలప్మెంట్ వద్దు అని చెప్పేసి ఎవరైనా ధర్నా చేస్తాడా?
వాళ్ళకి రోజు అవును వాళ్ళకి రోజువారీ కూలీ కూడా ఇచ్చారు.
అంతేగా. ఎవరు?
పోనీ అది పక్కన పెట్టేసానా. ఇప్పుడు ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి భూమి దేనికోసం సేకరించిందన్న? అంటే గత తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు కాదన్నా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అమరావతి రైతుల దగ్గర రాజధాని నిర్మాణ నిర్మాణం కోసం కదా భూములు సేకరించింది.
అంతే కదా!
ఆ భూముల్లో ఒక యాభై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చేస్తానని చెప్పేసి అని ప్లాన్ వేసాడన్న. అసలు ఎవడ భూమి ఎవరికి ఇచ్చేస్తావు నువ్వు అసలు?
ఆ! అది ఇళ్ల పట్టాలు అది అవ్వదు. కానీ జస్ట్ జనాల మ- ప్రజల మధ్య గొడవలు పెట్టడానికి, విద్వేషాలు రెచ్చగొట్టడానికి.
ఇప్పుడు ఏదో ఒక ప్లాన్ అన్న, రేపన్న రోజున మనకంటూ అమరావతిలో గొడవ చేయడానికి ఒక యాభై వేల మంది ఉండాలి. ఒక యాభై వేల మంది ఉన్నారంటే మనం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి జనాలందరినీ సేకరించి అమరావతి తీసుకొచ్చి ఆ రైతుల దగ్గర సేకరించిన భూములు అయితే ఉన్నాయో వాళ్ళ భూముల్లో నువ్వెలా పట్టాలు ఇస్తావు?
హ్మ్. అంతేగా.
సరే, అన్నీ అయిపోయింది. అవినీతి అన్నారు, నిరూపించలేదు. అదన్నారు, నిరూపించలేదు. ఇవాళ సాక్షిలో ఓ ముగ్గురు మేధావులు కూర్చొని మళ్ళీ అదే పాట, అమరావతి అవినీతి అంటాడు. అరే ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు కదా, మీరు తేల్చింది ఏముంది అందులో? ఐదేళ్ళు తేల్చలా, ఐదేళ్ళు నిరూపించలేకపోయారు. అసలు అమరావతి ప్రస్తావనే తీసుకురాలా. ఏకైక రాజధాని అమరావతి అని చెప్పేసి గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా ఒప్పుకుంది.
అవును.
ఆ, మాట్లాడితే అప్పులు అంటారు.
కోర్టులో కోర్టుకెళ్ళి ఉపసంహరించుకుంది కదా!
అవును, కోర్టులోనే ఇచ్చారు కదా, నా ప్రభుత్వం తరపు తరపున కోర్టులోనే చెప్పారు కదా, మేము మూడు రాజధానికి వెళ్ళట్లేదు అని చెప్పేసి అని. అలాగే విచిత్రం ఏంటంటే అన్న, ఆ యాంకర్ ఉన్నాడు కదా, అదే కళ్ళజోడు యాంకర్.
ఓకే.
ఆ కళ్ళజోడు యాంకర్ ఏమని మాట్లాడతాడంటే, ఆ అప్పులు చేస్తున్నారు, యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి రాజధాని నిర్మాణం అంట. ఆ భారం అంతా ఎవరి మీద పడుద్ది? ప్రజల మీదే పడుద్ది కదా. ఆ వడ్డీ ఎవరు కట్టాలో? ప్రజలే కట్టాలి కదా. ఒక పక్క సంక్షేమ పథకాలు అమలు చేయక రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అల్లాడిపోతున్నారంట. మరి సంక్షేమ పథకాలకు పంచే డబ్బు అప్పు కాదన్నా?
అంతే కదా!
ఇప్పుడు సంక్షేమ పథకాలకు పంచాలన్నా అప్పేగా.
అదే కావాలి.
ఇప్పుడు అమరావతి నిర్మాణం అనేది రాష్ట్ర రాజధాని, అది శాశ్వతం అన్న. నేను అప్పులు చేసి పంచేస్తానంటే అది కూడా ప్రజల మీద భారం పడుద్ది.
అవును.
ఇవాళ తెలంగాణకి హైదరాబాద్ ఉందన్న, కర్ణాటకకి బెంగళూరు ఉంది. అలా అన్ని రాష్ట్రాలకి రాజధానులు ఉన్నాయి.
అంతేగా.
ఆ రాష్ట్రానికి రాజధాని రాష్ట్రానికి అధిక అధిక రాబడి ఆయా రాజధాని నుంచే వచ్చిందన్న.
ఆంధ్ర
ఇప్పుడు హైదరాబాదే కదన్న, మేము తెలంగాణకే ఆయువు పట్టు ఏదైనా ఉందంటే హైదరాబాదే.
హైదరాబాద్.
ఎందుకంటే పెద్ద పెద్ద పరిశ్రమలు, కంపెనీలు, ఉపాధి కల్పన, రోజు కొన్ని లక్షల మంది అంటే ఇతర రాష్ట్రాల నుంచి కొన్ని వేల మంది దిగుతారు, వెళ్తూ ఉంటారు హైదరాబాద్కి.
అవును. అంతే.
హైదరాబాద్ ఎవరు వెళ్ళినా సరే చేసుకున్న వాడికి చేసుకున్న పని దొరుకుద్ది. ఎందుకు దొరుకుద్ది? ఆ విధంగా డెవలప్మెంట్ జరిగిందన్న. ఇక్కడ మనకు డెవలప్మెంట్ వద్దు. ఎంతసేపు సంక్షేమ పథకాలు ఉండాలి, ఎంతసేపు అప్పులు చేసి పనిచేయాలి, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మనకి బానిసలుగా ఉండాలి. మన సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అయితే జగన్మోహన్ రెడ్డి ఫోటో ఒకటి నడు రోడ్డు మీద పెట్టేసి బిందు పాలు వేసేయాలి, తీసుకెళ్ళి జై జగన్ అనేయాలి.
కాదు, అట్నే మరి సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్పేసి చెప్పుకున్నారు కదా! మరి సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలందరికీ ఇస్తే మరి ఎందుకు ఓడిపోయారంటావు?
అన్న తూతూ మంత్రంగా ఇచ్చాడన్న ఏ పథకం ఇచ్చినా. అన్న ఊరికే జనాలు కూడా అంత పిచ్చోళ్ళు ఏమీ కాదు. నేను సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేసి నేనే దేవుడిని అంటే ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటారు.
ఎట్లా ఒప్పుకుంటారన్నా? ఇప్పుడు పదిహేను వేల రూపాయలు ఇచ్చాడన్న సంవత్సరానికి ఏదో ఒక పథకం పేరు చెప్పి, అమ్మఒడి అన్నాడు, అలాగే విద్యా దీవెన అన్నాడు, వసతి దీవెన అన్నాడు, ఇంకోటి అన్నాడు, ఇంకోటి అన్నాడు. నువ్వు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేసి రోడ్లు వేయకుండా, ఉపాధి కల్పించుకుంటా, ఉద్యోగ అవకాశాలు కల్పించుకుంటా, నువ్వు ఆ పదిహేను వేల రూపాయలతో బతుకు
డెవలప్‌మెంట్ లేదు కదా! డెవలప్‌మెంట్ ఏది అసలకి? ఒక కంపెనీ వచ్చిందా? ఒక కంపెనీ వచ్చిందా?
ఇప్పుడు
ఎంప్లాయ్‌మెంట్ ఉందా? ఎంప్లాయ్‌మెంట్ కల్పించలే.
అదే కదా.
ఏవి కల్పించలే. అదేమంటే గ్రామ వాలంటీర్లు అవి అని చెప్పేసి మీ అందరికి ఎంప్లాయ్‌మెంట్ కల్పించానని చెప్పేసి అన్నాడు.
అచ్చచ్చ! ఇప్పుడు వాలంటీర్లు అనేది ఉద్యోగులు కాదు, కేవలం వాళ్ళు సేవకులు, సేవకులు మాత్రమే అని జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పాడు ఆయన.
అవును.
ఇప్పుడు వాలంటీర్లు సేవకులు మాత్రమే, వాళ్ళకి ఇచ్చే జీతం గౌరవ వేతనం, అది జీతం కాదు గౌరవ వేతనం, వాళ్ళు ఉద్యోగస్తులు కాదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పాడు.
కానీ అదే కానీ
అది ఉద్యోగాలు కాదన్న, ఐదు వేల రూపాయలు ఉద్యోగం ఏంటన్నా?
అవును. కానీ అదే మరి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ ఉద్యోగం కల్పించారని కూడా మరి వాళ్ళ నేతలు, వాళ్ళ కార్యకర్తలు గాని అందరూ చెప్తున్నారు కదా!
ఊరికే అన్న జనాలు పిచ్చోళ్ళు చేయడానికి ఐదు వేల రూపాయలతో ఉద్యోగం ఏంటన్నా?
హ్మ్.
అది ఏ మూలకు వచ్చింది ఐదు వేల రూపాయలు
హ్మ్.
అన్నా? ఇవాళ పెళ్లి చేసుకున్న పిల్ల పిల్లడు ఓ పిల్ల పిల్లడు అయితే డైపర్ ప్యాకెట్లు రావాలన్నా నెలకే ఐదు వేల రూపాయలు నిజంగా సరిపోవన్నా?
అంతేగా. అందుకనే కదా వాళ్ళు వాలంటీర్లు కూడా మన ఎలక్షన్‌కి ఓట్లేయలేదు వైసీపీ ప్రభుత్వానికి.
ఇప్పుడు అలా కాదన్నా, ఇప్పుడు నువ్వు డిగ్రీ చదివావు, లేదంటే ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో ఉన్నతమైన చదువు చదువుకొని నువ్వు ఎందుకు చదువుకున్న పెద్ద పెద్ద చదువులు ఐదు వేల రూపాయలు చేస్తాం. ఆ ఐదు వేల రూపాయలు చేస్తాం ఎంతవరకు చదువుకోవడం దీనికి?
ఎందుకు పొలం పని చేస్తే వస్తున్నాయి కదా డైలీ నాలుగు వందలు ఐదు వందలు.
మామూలు కూలి పనికి వెళ్తే వస్తుంది కదన్నా. ఇవాళ కూలి పనికి నేను అడవులు కూలి పనికి పోయినా కానీ ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు ఇవ్వాలా?
హ్మ్. అంతే.
మరి నీకెందుకు చదువు? అంత చదువు చదువుకుని వాలంటీర్ ఉద్యోగం దేనికి? ఐదు వేల రూపాయలు కష్టపడ్డ దేనికి? ఒక పక్క నీకు నీకు ఉపయోగపడదు ఐదు వేల రూపాయలు, నీ కుటుంబాన్ని పోషించలేవు. కొన్ని భవిష్యత్తులో ఐదు వేల రూపాయలతో ఏమన్నా బాగుపడిపోతావంటే లేదు. ఆ మాత్రం నీకెందుకు ఆ ఉద్యోగం అంటున్నా? అది లేదురా వాలంటీర్ ఉద్యోగం అని చెప్పేసి నెలకు ఒక పాతిక వేలు ఇరవై వేల రూపాయలు ఇచ్చాడంటే అది వేరే, అది ఉద్యోగం కింద వచ్చింది అప్పుడు. అసలు ఉద్యోగం అని చెప్పేసి వాళ్ళే చెప్పలా, కేవలం సైన్యాన్ని ఏర్పడుతున్నారు అంతే.
కాదు ఇప్పుడు మళ్ళీ సా స- కాదు ఇప్పుడు మళ్ళీ సాక్షిలో అమరావతి రాజధాని మీద విషప్రచారం చేయడానికి కారణం ఏందంటావు అసలు? మళ్ళీ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశారు కదా.
మళ్ళీ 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 సేమ్ అన్న, మళ్ళీ సేమ్. ఇప్పుడు ఏదైనా సరే అమరావతి నిర్మాణం జరగకూడదు, ఆల్రెడీ లేఖలు రాస్తున్నారు ఆల్రెడీ. ఇప్పుడు వరల్డ్ బ్యాంక్
అంటే నెక్స్ట్ మంత్ లో మోడీ గారు రీ శంకుస్థాపన చేయబోతున్నారు కదా, దాని గురించి ఏమైనా మళ్ళీ ప్రచారం స్టార్ట్ చేశారంటారా?
లేదు లేదు అదేం ఉండదు వాళ్ళకి. తెల్లారు లేస్తే అదే కదా, తెల్లారు లేస్తే సాక్షిలో వచ్చేది ఏదో ఏమవుతుంది అన్న? పొద్దున్న లేసిన వార్త ఏమవుతుంది? ఇప్పుడు ఒక తొంభై తొమ్మిది వార్తలు ఉంటే, ఒక వంద వార్తలు ఉంటే అందులో తొంభై తొమ్మిది తెలుగుదేశం పార్టీ గురించి, ప్రభుత్వం గురించి, చంద్రబాబు నాయుడు గురించి ఉంటాయి. ఇంకా అది తప్పితే ఏమైనా ఉంటుందా? లేదు. అమరావతి కంప్లీట్ అయిపోతే మనం పిసుక్కోవడమే. లిటరల్ గా చెప్పాలంటే అమరావతి కంప్లీట్ అయిపోతే జగన్మోహన్ రెడ్డి పిసుక్కోవడమే అన్న. ఒకవేళ ఎప్పుడైనా ఫ్యూచర్ లో ఒకవేళ వచ్చినా కానీ ఉపయోగం ఉండదు, రాలే కానీ చెప్తున్నా ఉదాహరణకి. రాకూడదు అంటే అమరావతి కంప్లీట్ అవ్వకూడదు.
అంటే ఏప్రిల్లో మా నెక్స్ట్ ఏప్రిల్లో మోడీ గారు వచ్చేసి మళ్ళీ రీశంకుస్థాపన చేస్తున్నాడు, ఇంకా డెవలప్మెంట్ స్టార్ట్ అయ్యింది, క్రెడిట్ అంతా చంద్రబాబు నాయుడు గారికి పోయింది అని చెప్పేసి ఏమన్నా ఈ ప్రచారానికి మళ్ళీ స్టార్ట్ చేశారంటారు?
అమరావతి అంతే కదా! ఇప్పుడు నేను అమరావతి కంప్లీట్ అయిపోయిందంటే అన్న ఇంకా తరతరాలు ఉన్నంత కాలం చంద్రబాబు నాయుడు గారి పేరు మోత మోగిపోద్దన్న.
అవును.
ఎలాగైతే హైదరాబాద్ డెవలప్మెంట్ జరిగింది దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకుంటారో సేమ్ ఇక్కడ కూడా అంతే. తర్వాత ఎంతమంది వచ్చినా ఎంతమంది పోయినా ఆ పేరైతే శాశ్వతంగా ఉండిపోద్ది కదన్నా.
అంతే.
మెయిన్ అది కదా. ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ డెవలప్మెంట్ చేసేటప్పుడు కూడా చాలా మంది అలాగే మాట్లాడారు, ఎక్కిరించుకోరు చంద్రబాబు నాయుడు గారిని. ఇప్పుడు కూడా అంతే. కేవలం ఒక ఏమంటే ప్రజలకి సంక్షేమ పథకాలు ఒకటి ఇస్తే సరిపోద్ది, ఇంకేం అవసరం లేదు, మనకి బానిసలుగా బతికేస్తారు అనే ఆలోచన తప్పితే ఏమీ లేదన్న. ఊరికే మళ్ళీ అదే పాఠం అన్న వాళ్ళ గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా టైం పడుతుంది. నేను మళ్ళీ చెప్తాను చూడు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అదే ప్రచారం చేశారు. అవినీతి, అమరావతి, కమరావతి, భ్రమరావతి. అధికారంలోకి వచ్చి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అదే చెప్పుకుంటూ వచ్చారు. మళ్ళీ ఇప్పుడు అదే చెప్పుకుంటున్నారు. నువ్వు ఎంతకాలం చెప్తావు? ఆల్రెడీ పదేళ్ల బట్టి ఒకటే పాఠం, ఐదేళ్ళ అధికారంలో నిరూపించామంటే లేదు. పోనీ ఐదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా అవినీతి ఏదైనా నిరూపించి ఇగో ఇది కారణం, అమరావతిలో అవినీతి జరిగింది, చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారు, లేదంటే అప్పుడు మంత్రులు అవినీతి చేశారు, ఇదిగో ఆధారాలు, వీటి ఆధారంగా మేము వాళ్ళపైన కేసులు పెట్టాము, ఆ కేసులు విచారణ తేలేంత వరకు అమరావతి నిర్మాణం మేము చేపట్టాం అని ఏమైనా చెప్పి ఆపేశాడా?
లేదు.
లేదుగా.
లేదుగా. లేదు.
లేదు. అప్పుడప్పుడు ఎప్పుడెప్పుడు సౌత్ ఆఫ్రికా వెళ్ళాడట, అక్కడ మూడు రాజధానులు ఉన్నాయట, అక్కడ మూడు రాజధానులు ఉన్నాయి, సో మనకు కూడా మూడు రాజధానులు పెట్టాను అన్నాడు అర్జెంటుగా.
<chuckles> ఆ! అవును.
అంటే ఇక్కడ ఒక దానికి దిక్కులేదు కానీ మూడు రాజధానులు పెట్టేస్తావు నువ్వు. ఏం చేసాడు మూడు రాజధానులు అని?
అంతే కదా! ముందు ఒకటి కట్టి చూపించిన తర్వాత ఏదైనా పెట్టాలి.
వైజాగ్ని సగం దోచేసుకున్నారన్న. వైజాగ్లో ఉన్న భూములు సగం దోచుకున్నారు.
వదిలేసుకున్నారు. ప్యాలెస్ కట్టారు కదా! రుషికొండ. ఆ రుషికొండ మీద ప్యాలెస్ ఇవన్నీ.
ఋషికొండలో ప్యాలెస్ కట్టుకున్నాడు, పక్కా నమ్మకం మాట.
ఎ ఎర్రమట్టి దిబ్బలు, ఎర్రమట్టి దిబ్బలు అని ఉన్నాయి. వైజాగ్‌లో అది.
అవన్నీ పక్కన పెట్టేస్తే అన్న, ఇప్పుడు ఋషికొండ మీద ఖచ్చితంగా ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఒక ఇరవై ముప్పై సీట్లు పోయినా కానీ మళ్ళీ నేనే అధికారంలోకి వచ్చేస్తాను, ఇంకా యువరాణి నేను ఇద్దరమే ఉంటాం, చక్కగా చిలక గోరెల్లాగా చిలక గోరికలాగా సముద్రం వంక చూస్తా, ఆ పెద్ద పెద్ద తిమింగలాన్ని ఆ బోట్లని షిప్పుల్ని చూస్తా చక్కగా పరిపాలన చేద్దామని చెప్పేసి అని సముద్రం వారం పెద్ద ప్యాలెస్ కట్టేసుకున్నాడు అన్న. అది మనం చెప్పేదా ఇప్పుడు ఆ ఆ ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి ఉండడానికి కట్టుకున్నాడని చెప్పేసి మనం చెప్పింది కాదుగా, మంత్రి రోజా చెప్పింది.
అవును. అంతే. అవును.
రోజా ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది అన్న, జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉంటే తప్పేంటి, పైగా దేవుళ్ళతో పోల్చుతూ వెంకటేశ్వర స్వామి గుడి కొండ మీద లేదా, శ్రీశైలం గుడి కొండ మీద లేదా, తర్వాత ఇక్కడెక్కడో ఏదో ఇంకో గుడి పేరు చెప్పుకొచ్చిందన్న, కొండ మీద లేదా, ఏ దేవుళ్ళు ఉండట్లేదా, జగన్మోహన్ రెడ్డి ఉంటే తప్పేంటని చెప్పుకొచ్చారు. ఐదు వందల కోట్ల రూపాయలు భవనం కట్టేసుకున్నాడు అన్న.
దానికి దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటది కొండ మీద, అక్కడ కూడా రుషికొండ దగ్గర, ఆ ప్యాలెస్ దగ్గరలో.
అవును.
అంటే దేవుడితో పోల్చుకున్నాడు.
కేవలం కేవలం ఒకటి కేవలం ప్యాలెస్‌లు కట్టుకోవడానికి పనిచేస్తాడన్న. అంతకుమించి జగన్మోహన్ రెడ్డి పరిపాలన విధంగా దేనికి పనిచేయడు. కేవలం ఆ సాక్షి లేదు డబ్బా కొట్టుకోవడం, భజన చేసుకోవడం అది మినహాయించి ప్రాపర్‌గా ఎప్పుడైనా సరే ఇగో మేము ఇది చేసామని చెప్పేసి నువ్వు ఏ రోజైనా చెప్పగలిగాడా? సంక్షేమ పథకాలు పక్కన పెట్టేయి. ఆ సంక్షేమ పథకాలతో అయిపోదుగా. ఇప్పుడు చాలా మంది డిగ్రీలు పెద్ద పెద్ద చదువులు చదువుకుని గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇంకా ఇతరత్రా పోస్టుల కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారన్న. వాళ్ళకి వాళ్ళకి నువ్వు ఏ ఇప్పుడు సంక్షేమ పథకాలకి సంక్షేమ పథకాలకి ఎవరు అర్హులు?
అమరావతి ఏ అమరావతి అమరావతి
అయితే యాభై ప్లస్, యాభై తర్వాత ఒకవేళ పింఛను రావాలన్నా సరే యాభై తర్వాతే, యాభై ప్లస్ ఉండాలి. లేకపోతే అమ్మఒడి, విద్యా దీవెన ఇయన్నీ కూడా చదువుకున్నవాళ్ళు. చిన్నపిల్లల కానించి చదువుకున్న వాళ్ళ వరకు అ అవి వర్తిస్తాయి. మరి ఉద్యోగం చదువుకొని ఉద్యోగం రాకుండా ఆహ్, మిడిల్ ఏజ్‌లో ఉంటాం కదన్న, అంటే యువత. మరి వాళ్ళ పరిస్థితి ఏంటన్నా? నువ్వు ముసలోళ్ళకి పింఛనిస్తున్నావు బానే ఉంది. ఈ చ చదువుకున్న వాళ్ళకి అమ్మఒడి అని చెప్పేస్తున్నావు బానే ఉంది. అసలు మ్యాటర్ ఏంటి? మన అసలు కావాల్సిందేంటి? ఇప్పుడు ఒకడు జీవితంలో స్థిరపడాలి అంటే వాడికి కావాల్సింది ఏంటన్నా ముఖ్యంగా? ఉద్యోగమే కదా! రేపు పొద్దున ఆడికి పెళ్లి చేయాలన్నా ఇంకోటి ఉద్యోగమే కదా ఉండాల్సింది.
ఉద్యోగం ఉండాలి, ఉపాధి ఉండాలి కదా. జాబు చదువుకున్నాడికి ఉద్యోగం జాబ్ ఉంటది. ఒక చదువుకోకపోతే ఏదైనా వ్యాపారం పెట్టుకుంటారు. ఉపాధి అనేది ఉండాలి ఖచ్చితంగా.
అది కనీసం వ్యాపారం చేస్తాను కానీ ఓ కనీసం ఆ అవకాశాలను కల్పించాలి కదన్నా!
అంతే కదా.
ఏది లేకుండా, రోడ్డు లేకుండా, నువ్వు ఏది చేయకుండా నేను ఓన్లీ సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటా పోతానంటే జనం అంత పిచ్చోళ్ళు కాదు. ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు. వద్దురా బాబు నమస్తే అన్నారు. పదకొండు ఇచ్చారు, పక్కన పెట్టేశారు.